హాయ్, నమస్తే, welcome to V S K News T V. Hyderabad central యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాన్ని తెగనమ్మేసి తాను అభివృద్ధి చేస్తానంటూ ప్రగల్భాలు పడుతున్నటువంటి రేవంత్ రెడ్డిపై యావత్ తెలంగాణ సమాజం తిరగబడుతూ ఉంది. నిన్నటిదాకా కేవలం హెచ్సియు యూనివర్సిటీ విద్యార్థులే నిరసన తెలియజేస్తారనుకున్నారు. కానీ వారికి దంటకు ప్రతిపక్షాల పార్టీలు, నేడు ప్రజలు, తెలంగాణ ప్రజలు, దాంతోపాటు సినీ సెలబ్రిటీలు కూడా వరుసగా తమ నిరసన గళాన్ని వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్కు ఆక్సిజన్ హబ్ అయినటువంటి హెచ్సియు యూనివర్సిటీ ప్రాంగణంలో అటవీ జంతువులు లేవు అని చెప్పేసి ఎటకారంగా మాట్లాడిన రేవంత్ రెడ్డికి వీడియోలో కనిపిస్తున్నటువంటి జింకలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి, నెమళ్ళు ఆర్తనాదాలు కనిపిస్తా ఉన్నాయి. సుమారు నలభై జేసీబీలతో నైటు అర్ధరాత్రులు శని ఆదివారం నాడు పనిచేసిన విధానం మనం చూస్తా ఉన్నాం. Revanth Reddy పర్యావరణం నాశనం చేస్తూ అభివృద్ధి పేరు మీద మేమేదో ఉద్యోగ కల్పన చేస్తా అని చెప్పడం సిగ్గుచేటు. తాను ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఆక్సిజన్ హబ్బుల వారిని తీసేస్తారా, ప్రజా పర్యావరణం దెబ్బతీస్తారా అంటూ మాట్లాడిన అదే Revanth Reddy ఇప్పుడు అదే నాలుగు వందల ఎకరాన్ని తెగనమ్మేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పుతూ చెప్తున్నాడు. అయితే యావత్తు తెలంగాణ సమాజం దీన్ని వ్యతిరేకిస్తుంది, ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ కేసు కాస్త ఆ కేంద్రం భారతీయ జనతా పార్టీ కోర్టుకు వెళ్ళింది, ఈ లోపు ఇంకొకరు సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. ఏది ఏమైనా సరే అది హైదరాబాద్ యూనివర్సిటీది లేదా ప్రభుత్వాన్ని, ఇది ఏదైనా సరే హైదరాబాద్ యూనివర్సిటీ భూములైనా ఆ తెలంగాణ ప్రభుత్వాన్ని అయినప్పటికీ ఈ హైదరాబాద్లో ఆనుకోని ఉన్నటువంటి హైదరాబాద్ నగరం ఈ కాంక్రీట్ జంగలంగా జ జరానారణ్యం మధ్యలోనే ఒక అడవి జంతువులు ఉండే నివసించేటువంటి అడవి మనతో పాటు ఉన్నటువంటి జీవులు మనతో కలిసి ఉంటున్నాయి. చాలా చక్కని ఆక్సిజన్ ఇస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ గ్రీనరీని ఇస్తూ వర్షపాతాన్ని ఇస్తున్నటువంటి అలాంటి ప్రాంతాలని కేవలం అభివృద్ధి అని చెప్పేసి సాకుగా కోట్ల రూపాయలను పడే కోట్ల రూపాయలతో అమ్మి తాను అభివృద్ధి చేయాలని కూడా అవివేకమవుతుంది. అక్కడ వన్యప్రాణులు లేవని చెప్పినట్టు రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఆ జేసీబీ సౌండ్లకు, జేసీబీ పనితనానికి వన్యప్రాణులు జింకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి, గుంపులు గుంపులు, నెమళ్ళు అయితే లెక్కలేనటువంటి నెమళ్ళు, ఇక మిగతా మిగతా పక్షురాక్షులు, పాములు, ఇట్లాంటి సరీసృపాలని కూడా చాలా రకాలైన ఉన్నటువంటి ఆ ల్యాండ్, ఆ అటవీ ప్రాంతంలో అది సంరక్షించాల్సిన ప్రాంతం. చూద్దాం, వేచి చూద్దాం ఏం జరగబోతుంది.